3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
మరి కొడుకు కంచర్ల కొమరన్న, ఏ లోకం వెళ్ళిపోతివి చిన్న బాపు, నువ్వు నీ బాకి తీరిందా, నువ్వు లేని నీళ్ళు చిన్నవేయిందా చిన్న బాపు ఐలన్నా. ఆగో నీ బాకి తీరిందా, నీ రుణం మా అటువంటి నీ రుణం తీరిందా చిన్న బాపు, మాకంటే బలగం నీకేడ దొరికిండ్రు, నీ ఊరు చిన్న ఊచినవా, నీ జాగ చిన్న ఊచినవా, నీ ఇల్లు చిన్న ఊచి నువ్వు వెళ్ళిపోతివా చిన్న బాపు ఐలన్నా, చిన్న బాపు ఐలన్నా. తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిసి, అయ్యో తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిసి జంట వీడి వెళ్ళినావా చిన్న బాపు. నీ జ్ఞాపకాలు మరవాలేమే చిన్న బాపు, నీ జ్ఞాపకాలు మరవాలేమే చిన్న బాపు.
అరే తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి, తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి, జంట వీడి వెళ్ళినావా చిన్నబాబు, నీ జ్ఞాపకాలు మరవాలేమే చిన్నబాబు, నీ జ్ఞాపకాలు మరవాలేమే చిన్నబాబు.
అరెరెరెరెరెరెరెరే, ఉన్న ఊరు వదిలినావా, కట్టిన ఇల్లు ఇడిసినవా, కట్టిన ఇల్లు ఇడిసినవా, కన్న పిల్లల ఇడిసి పెట్టి చేసుకున్న భార్యకేమో దూరమాయి వెళ్ళిపోతీవా. అయ్యో నీ బాకీ తీరిపాయ నా చిన్న బాపు, అయ్యో నీ పేరు మాసిపోతదా చిన్న బాపు, నీ పేరు మాసిపోతదా ఇలన్నా.
అరే తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి, తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి, జంట వీడి వెళ్ళినావా చిన్నబాబు, నీ జ్ఞాపకాలు మరవాలేమే చిన్నబాబు, జ్ఞాపకాలు మరవాలేమే ఐలన్నా.
గజ్జల సవ్వడి మూగబోయిందా, మూగల రాగా ఆగిపోయిందా, గజ్జల సవ్వడి మూగబోయిందా, మూగల రాగా ఆగిపోయిందా. అయ్యో నీ బాకీ తీరిపాయ నా చిన్న బాపు, మాకు ఎట్లగన్లా పడతావయ్యా చిన్న బాపు, మాకు ఎట్లగన్లా పడతావయ్యా చిన్న బాపు.
తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి, తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి, జంట వీడి వెళ్ళినావా చిన్నబాబు, నీ జ్ఞాపకాలు మరవాలేమే చిన్నబాబు, జ్ఞాపకాలు మరవాలేమే ఐలన్నా.
కథకు ఓవన్నాని బ్యాగ్ పట్టుకొని నువ్వు బయటికెళ్ళుతే చిన్న బాపు ఎడు ఊరికి పోతన్నావంటే ఫలాని ఊరికి నేను కథకు పోతన్నానని మాతోటి ఎప్పుడు నీ మాటలు దొరకాయ్యా, నీ రూపులు దొరకాయ్యో, నువ్వు కన్నా నీ కొడుకు, నువ్వు కన్నా నీ బిడ్డ నీతో వాదుడబట్టే, చేసుకున్న భార్యేమో నీతో వాదుడబట్టే, నువ్వు దుఃఖమోడి కట్టినావా చిన్న బాపు, నువ్వు ఏడు పోటీ గట్టి పోతివా ఇలన్నా, నువ్వు ఏడు పోటీ గట్టి పోతివా చిన్న బాపు.
అరే తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి, తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి, జంట విడి వెళ్ళినావా చిన్నబాబు, నీ జ్ఞాపకాలు మరవాలేమే చిన్నబాబు, జ్ఞాపకాలు మరవాలేమే ఐలన్నా.
అయ్యో నువ్వు తిరిగిన ఊళ్ళు ఏమో ఊళ్ళు చిన్న పోయినాయి, నీ ఊళ్ళు చిన్నవైనాయి, నీ పల్లెలు చిన్నవైనాయి, ఐలన్నా వత్తాలేడని నీతో వాళ్ళు ఊడబట్టనా. ఇయ్యా 10 మందిల నీది మాట, 10 మందిలో నా నీది, 10 మందిలో నా మాట, మాటలన్నా చెప్పినావు. అయ్యో నీ మాటలు దొరకాయ్యా సిద్ధబాపు, అయ్యో నీ రూపులు దొరకాయ్యా ఇలన్నా, అయ్యో నీ మాటలు దొరకాయన్నా చిన్న బాపు.
అరే తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి, తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి, జంట విడి వెళ్ళినావా చిన్నబాబు, నీ జ్ఞాపకాలు మరవాలేమే చిన్నబాబు, మరవాలేమే ఐలన్నా.
నీ కాలుగడ్డ చిన్నవాయనా, గోసి గొంగడు చిన్నవాయనా, నీ పల్లెలు చిన్నవాయనా, నీ ఊళ్ళు చిన్నవాయనా.
అరే తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి, జంట విడి వెళ్ళినావా చిన్నబాబు, నీ జ్ఞాపకాలు మరవాలేమే చిన్నబాబు, జ్ఞాపకాలు మరవాలేమే ఐలన్నా.
మరి ఆత్మగల్ల కొడుకు కౌరన్న మా చిన్నబాపు ఐలన్న లేడని మరి 116 దానం. మరి అదే విధంగా మరి రోజు మాధవ ఐలన్న అంటే మరి ఒక్క 30 సంవత్సరాల క్రితం నుండి ఒగ్గు కథలు చెప్పుతూ మరి ఎన్నో ఊళ్ళు తిరిగి ఎన్నో పల్లెలు తిరిగి మరి కాలు గజ్జగట్టి మరి గోసి గొంగడేసి ఊళ్ళు తిరిగి ఎన్నో ఊర్లల్లో ఎన్నో గ్రామాలల్లో ఎన్నో పల్లెలల్లా ఒగ్గు కథలు చెప్తూ మరి ఎంతో పేరు కచ్చిన ఐలన్న మాధవ ఐలన్న మరి మాది మరి భూపాలపల్లి జిల్లా మా అందరిది భూపాలపల్లి జిల్లా, మరి టేకుమట్ల మండలం గ్రామం గర్మిన్లపల్లి సల్పాల సతీష్ యాదవ్. నాతోటి గురం ఐలన్న కథ కచ్చిండు. ఎంతో మందితోటి కూడా అందరి నోళ్ళ అరటి పండు లాంటోడు. అన్నా నాకంట వయసుకు పెద్ద అయినా ఎట్లా పిలిచేటోళ్ళు అట్లా పిలిచేది, అన్నా అన్నా అని పిలిచేది. మరి పెడితే తాగవోంచితే పెడితే తినబెడితే ఏది పేరుండదు. నోరు మంచిగుంటే అన్నా అన్నా అని అటువంటి ఎంతో మంచిగా పిలిచేటోడు ఐలన్నా. ఈరోజు అందరిని విడనాడి, భార్యను విడనాడి, కొడుకుని విడనాడి, బిడ్డను విడనాడి, తల్లిదండ్రిని విడనాడి, అన్నదమ్ముల అక్కయ్యళ్ళ విడనాడి, అందరిని విడనాడి, తోటి కళాకారుల విడనాడి మరి యమలోకం వెళ్ళిపోయిండు ఐలన్న. మరి ఇక నెలకు చనిపోతాడన్న అనంగా కూడా అన్నా సతీష్ అన్న ఈ రోజు ఏ ఊరికి పోతారన్నా కథకని నాకు ఫోన్ చేయడం జరిగింది. మరి ఒక 15 రోజులు చచ్చిపోతాడనంగా సతీష్ అన్న నేను ఇంటికాడు ఉంటాననే, నేను నాకు ఇంటికాడు ఉండబుద్ధి అయితలేదు అన్నా, కథ కత్తనే అన్నా అని ఫోన్ చేయడం జరిగింది. నాకు ఫోన్ చేసిండు, అన్నా నీకు ఆరోగ్యం బాగలేదు, అన్నా నీకు ఆరోగ్యం బాగైనాక నాతోటి కథ కత్తు అన్నా అని నేను కూడా మాట్లాడిన ఫోన్లా. మరి నాకు ఇంటికాడు ఉండబుద్ధి అయితలేదు అన్నా, ఎప్పటి కథ కచ్చినోని అన్నా, నాకు పరిస్థితి ఇట్లా అయిపోయే, ఆ పపకారి పరమాత్మ నాకు ఇట్లా రాసి పెట్టిండు అన్నా, నా ఆరోగ్యం బాగలేకుండా అయిపోయా అన్నా, నాకు ఇంటికాడు ఉండబుద్ధి అయితలేదు అన్నా, నీతోటి కథ కత్తనే అంటే అన్నా ఇప్పుడు నాతోటి అద్దన్నా నీకు శాతనైతే లేదు, నీ ఆరోగ్యం బాగలేదని చెప్పినా గదే మాట నాకు గా మాటే నాకు బాకయింది. మరి ఐలన్న ఏ లోకం వెళ్ళిపోయిండు అని చెప్పి చనిపోయిన మాత్రం మాకు తెలియంగానే మేము కళాకారులు అందరం వచ్చినాం, దాని మీద కూడా ఉన్నాం. మరి ఐలన్న ఆత్మశాంతి ఉండన్నని, ఏ లోకాన ఉన్న సక్కంగా సర్గంలో నిలబట్టనని, ఐలన్నకు ఒగ్గు కథ అంటే చచ్చిపోయే అంత ప్రేమ, ఎంతో ప్రేమ. మరి గాలి లోపల చనిపోయిన జీవి గాలి లోపల తిరుగుతుంది అటు ఇంటి మూడు సుట్లు, ఎవలెవలు వచ్చిర్రు ఎవలెవలు ఏం చేస్తారని. మరి అటువంటి ఆ ఐలన్న జీవి మమ్మల్ని అందరినీ వెతుక్కుంటూ చూస్తుంది కావచ్చు. ఐలన్న పేరు మీద ఒగ్గు కథ చెప్పుదామని ఈరోజు మరి అటువంటి ఒక్క ఐలన్న ఆత్మశాంతి కొరకు మేమందరం ఫ్రీగా కథ చెప్పుదామని,
చాలా మంది కళాకారులు వచ్చి కానీ వాన కొట్టి
మరి కథ చెప్పుదామని ఈరోజు మేము వచ్చి అటువంటి కథ చెప్పుతున్నాం. మరి ఐదొద్దులో బ్యాచ్ వచ్చింది, తొమ్మిదొద్దులో బ్యాచ్, ఏడొద్దులో బ్యాచ్, వర్షాలు ఏవట్టి ఎన్ని బ్యాచ్లు వచ్చినా మర్రిపోయినాయి, వాళ్ళు చెప్పడం జరగలేదు. ఈరోజు గిర్వైంది కాబట్టి మా ఒగ్గు కథ నడుస్తూ ఉంది. మరి ఐలన్న పేరు మీద ఈ కథ చెప్పుతున్నాం. మరి ఈరోజు భూపాలపల్లి అవతల మరి అజ్జంనగర్ కథ పోయేదుండా కథ బంద్ పెట్టుకొని ఐలన్న గురించి ఇక్కడికి వచ్చి కథ చెప్పడం జరుగుతుంది. ఏ లోకాన ఉన్నా సక్కంగా సర్గంలో నిలబట్టి కళ్ళ నీడల్లో కనబడి తన భార్య గాని కొడుకు బిడ్డకు తన తల్లికి అక్కయ్యళ్లకు తోటి తల అంత బలగానికి కళ్ళ నీడల్లో కనబడి శివుని ప్రాధాల కడమర జ్యోత వెలుగనీంద్రి.
ఐలన్నా నువ్వు ఏ లోకం పోతివి? గంగా ఓ శివలింగ, అయ్యో గంగా ఓ శివలింగ, ఇయ్య గంగా ఓ శివలింగ, ఇయ్య పొంగుతో నచ్చింది గంగా, పగటీలు కొట్టింది ఎండ, ఇయ్య ఎండల్ల వానల్ల బండి, ఇయ్య బండెళ్ళి పోవంగనా, ఇయ్య బండిలో ఐలన్నా, ఇయ్య ముందెళ్ళి పోవంగనా, ఇయ్య బండి గడ్డ వచ్చనా, ఇయ్య నీ కొడుకు వడ్డ వచ్చే, నీ బిడ్డ అడ్డ వచ్చే, ఇల్లు గీడున్నది, నీ జగగాడున్నది, నువ్వు కట్టిన ఇల్లు ఎడిసి, ఇయ్య నువ్వు కన్న పిల్లలు ఎడిసి, నీ తల్లిని వదిలిపెట్టి గాడేడు పోతున్నవో. గాడేడు పోతున్నవో. అయ్యో నా కొడుక, ఇయ్య నేను వెళ్ళిపోతున్నా, నా బాగి తీరనాది, నా కొడుక సుమంతో, అయ్యో నా బిడ్డ, నా బిడ్డ శృతులే అయ్యా, ఇయ్య నేను వెళ్ళిపోతా ఉన్నా, నా భార్య లక్ష్మమ్మ, నా తల్లి గౌరవ్వ, ఇయ్య నేను వెళ్ళిపోతా ఉన్నా, నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి, నన్ను పాడల్ల వండబెట్టి, నలుగురు ఎత్తుకొని నన్ను 10 మంది మొత్తుకుంటా, నన్ను కోటింటి కొత్తతోటి, నన్ను శాలింటి బట్టతోటి, మాదిగింటి దప్పుతోటి, నన్ను దాయాన దప్పులతోటి, నన్ను సొన్నాయి సప్పులతోటి మీరంతా కలిసినారా, నన్ను దింపుడు గల్లాల కాడ నన్ను కింద దించినారా, నా చెవుల్ల నోరు పెట్టి, ఇయ్య నా నోట్ల నోరు పెట్టి బాపాని పిలిచినావా, నా బిడ్డ శృతులు అయ్యా బాపాని పిలిచినావా, నేను నీ పెళ్లి అయ్యపోతే, నీ పెళ్లి చూడపోతే నేను వెళ్ళిపోతాయి ఉన్నా, నేను ఇంత చిన్న వయసులో ఎంత కష్టం వచ్చినా ఇయ్య నేనల్ల చూడరాను, ఇయ్య నా బాకి తీరనాది, ఇయ్య రేపు తెల్లవారుతే, ఇయ్య ఏడోళ్ళు వాడబోతే నా ఇల్లు చిన్నబోవు, ఇయ్య నా జాగ చిన్నబోవు, నా అక్క ఎల్లల్లు, ఇయ్య నా బిడ్డ పైలవవ్వ, ఇయ్య నా కొడుకు ఉంటాండు, ఇయ్య నేను వెళ్ళిపోతా ఉన్నా. మాధవోరిల్లల్లా ఏడి ఐలన్నా శివ శివనన్నాడు, ఇయ్య శివలోకం వెళ్ళినాడు, అయ్యో హరహరనున్నాడు, ఈ ఆలోకం వెళ్ళినాడు. ఏడేడి మీద ఎన్ని ఎలాలి కుంకుమలాలి, ఎడగాన రాడు ఎన్ని ఎలాలి కుంకుమలాలి, బలిగాన్ని పిలిచిండు ఎన్ని ఎలాలి కుంకుమలాలి, పైలవాని చెప్పి ఎన్ని ఎలాలి కుంకుమలాలి, అయ్యో పైలవాని చెప్పి ఎన్ని ఎలాలి కుంకుమలాలి, పైలోకం వెళ్ళిండి ఎన్ని ఎలాలి కుంకుమలాలి. మరి ఆత్మగల్ల ఐలన్నే మరి బిడ్డ రవలి, మరి కొడుకు రాయుడు, మరి బాపు ఐలన్న లేడని, తాత రాజయ్య లేడని, మాధవ ఏంటి మరి మాధవ ఐలన్న, బాపు మా ఐలన్న లేడని, మరి బిడ్డ రవలి, కొడుకు రాయుడు, మరి అటువంటి అదే విధంగా మా తాత కూడా చక్కని తాత మా తాత రాజయ్య లేడని, మరి అటువంటి 21 రూపాయి దానమే. ఓ తాత రాజయ్య, ఓ బాపు వైలన్న, నువ్వు ఏ లోకం వెళ్ళిపోతిరి? మీరు ఒక్క ఇంటిలోన తండ్రి కొడుకులు, మీరు అటువంటి రమ్మంటే పదవన్నట్టు మీరు వెళ్ళిపోయిన. ఓ బాపు వైలన్న, ఆగో మీరు ఎందరో కనబడతారు కానీ మీరు మాకు కనబడతలేరు బాపు వైలన్న. ఓ తాత రాజయ్య, నల్లలు రేగల్లు నల్ల రేగల్ల ఎర్ర కలవల పూలు పూసేనే ఓ బాపు.
ఎర్రగౌల పూలు పూసెనే ఓ బాబు, ఎర్రగౌల పూలు పూసెనే ఓ బాబు,
నల్ల రేగల్ల నల్ల రేగల్ల ఎర్ర కలవల పూలు పూసేనే ఓ బాపు.
ఎర్రగౌల పూలు పూసెనే ఓ బాబు, ఎర్రగౌల పూలు పూసెనే బాబు.
రంగు రంగులు లేడు రంగుల సింగిడి నింగి నేల పరుచుకుందో నాయన్నా.
నింగినేల పట్టుకుందో నాయన, నింగినేల పట్టుకుందో నాయన,
రంగు రంగులు లేడు రంగుల సింగిడి నింగి నేల పరుచుకుందో నాయన్నా.
నింగినేల పట్టుకుందో నాయన, నింగినేల పట్టుకుందో నాయన.
ఓ బాబు ఐలన్నా, ఎక్కడెళ్ళిపోతివి? కట్టిన ఇల్లు ఇడిసి, నువ్వు గన్న పిల్లలిడిసి, నీ బిడ్డ రవలవ్వను నిన్నది ఎత్తయున్నా. అయ్యో బాపు, నేను పెళ్లిగాని బిడ్డనే, నన్నల్ల వదిలిపెట్టి అయ్యో నా కొడుక, నా కొడుక రాయుడువా, మిమ్ములాను కన్నగాని నేను మీ రాదగల లేదు కొడుక, మీ చెల్లె ఉంటుంది కొడుకో, మీ చెల్లె పైలము కొడుక, నేనెళ్ళిపోతన్న కొడుక, మిమ్ముల నేను కన్నగాని మీ రాతగాన పోతి కొడక, మిమ్మల్ని కొట్టేటోళ్ళ చూడరాను, నా బిడ్డ తిట్టటోళ్ళ చూడరానే,
చూడరాను బిడ్డ, తిట్టడోళ్ళ చూడరానే,
కొట్టటోళ్ళ చూడరాను, రవలవ తిట్టటోళ్ళ చూడరానే.
తిట్టడోళ్ళ చూడరానే బిడ్డ, తిట్టడోళ్ళ చూడరానే.
రేపరేపటి కల్ల బిడ్డ, నీకు పెళ్లి అయ్యంగ బిడ్డ, గా నిండు పోలు మీద బిడ్డ, బ్రాహ్మణయ్య అంటాడు బిడ్డ, మీ తండ్రిని విలుసుకోమ్మని నీతోటి చెప్పిన రోజు మా తండ్రి లేడాని బిడ్డ నువ్వు నన్నా వేసుకుంటా,
మా తండ్రి లేడని బిడ్డ నన్ను ఎత్తుకుంటా,
నిండు పోలు మీద బిడ్డ నన్నది వేసుకుంటా రవరవ్వ,
నిండు పోలు మీద బిడ్డ నువ్వు నన్ను ఎత్తుకుంటా.
నన్నది చేసుకుంటా నా బిడ్డ కన్నీళ్ళు నిత్తవరవలవ్వా. నా కొడుకు రాయుడా, నీ చెల్లె ఉంటుందిరా, నీ చెల్లె అడవిల్లా, నువ్వు ముందు వాడి కొడుక, నీ చెల్లె పెళ్లి అయ్యి కొడుకో, నేనెళ్ళిపోతన్న కొడుక, నన్ను ఇచ్చిన దేవుడైనా కొడుక నాకాకు ఇంపినాడు. కోడిగుడ్డు విరిగని కొడుక కోడి గొల్ల కులములా పోరుతోవ దొరికనా, పోరుతోవ దొరికనా నా కొడుక రాను తోవ దొరకనే. ఎడవాకు నా బిడ్డ, నీ తండ్రి బాకి తీరనమ్మా. మరి ఆత్మగల్ల అటువంటి కన్న తండ్రి ఐలన్న లెడని బిడ్డ రవలవ్వ కొడుకు రాయుడు తండ్రి ఐలన్న పేరు మీద తాత రాజయ్య పేరు మీద మరి 21 రూపాయి దానం. హరి హరి రఘునందన.
ఆ.
పోరి మీరు మాకన్నా తెచ్చి ఇచ్చారు కానీ వాళ్ళ చదవ. ఉయ్యాల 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 కోగిలలే వరామా
ఉయ్యాల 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 కోయిలలే వరమా.
ఏడిగ మీ అన్న ఉయ్యాల మీ అన్న ఐలన్న వరామా
ఉయ్యాల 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 కోయిలలే వరమా.
నా చెల్లె శీలతవ్వా ఉయ్యాలో నేను వెళ్ళిపోతా ఉన్నా నా చెల్లె.
ఉయ్యాల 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 కోయిలలే వరమా.
ఈ ఏడాదికి ఒక్కనాడు రాకిట్ల పండగ నా ఐలన్నకు రాకీట కడతానని ఎంత దూరాన ఉన్నా రాకీట పట్టుకొని చెల్లె పొద్దు సేటాలకు నా ఇంటికి వస్తావని నా చెల్లె శీలతవ్వ నీ చేతి రాకీట ఇక నాకు బాకీ నా నోటి మాటల్లో ఇక నీకు బాకీ లేవు.
ఉయ్యాల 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 ఉయ్యాల
నువ్వు సారశీరలు పెట్టరాను సాగదోలారాను చెల్లె ఓ చెల్లె శీలతవ్వ నా పానం వెళ్ళిపోవంగా నీ ఇంటికి వస్తాననుకున్నా చెల్లె నీ ఇల్లు తవ్వలైనా తవ్వదొరకాపాయనా సాగుతవ్వాలు నాకు ఓ సక్కంగా దొరికినాయి.
కూసో కూసో.
ఇగో నన్ను ఇచ్చిన దేవుడైనా ఓ నాకాకు నింపినాడు. అన్నా మన వైలన్న పేరువైన మరొక 116 రూపాయల దానము. మరి గానాడు దినవందనకు అటువంటి చూసినవా? మరి ఆ రాజు పిల్లలు ఎడతా అంటే అయ్యో బిడ్డలార ఏడవకు తెలిసిపడకు, నేను తండ్రిని నేనే ఉన్న తల్లినై నేనే సాదుకుంటానా అని రాజు గోరవ రాజు పిల్లల ఆనంగరాయో 11వ నాడు భార్య పేరు వీణ పండుగలు చేస్తా ఉన్నాడాట. మరి వచ్చేటోళ్ళు వత్తన్లు పోయేటోళ్ళు పోతన్లు భార్య పెరిగిన పండుగలు చెయ్యబట్టే పండుగలు మనిషి పుట్టినాడు బాగా అటువంటి 21 నాడు పండుగ ఉన్నారు, పెరిగినాడు పెళ్లినాడు పండుగ అన్నాడు, సచ్చినాడు సావు పండుగ గొప్పగా ఉన్నారయ్యా. భార్య పేరు వీణ సాలు అనే దానం చేసిండు. ఇక పోయిందే పొల్లు అనుకుంటా, ఉన్నది గట్టిది అనుకుంటా, నా పిల్లలే రాజ్యం, నా పిల్లలే దేశం అని వారి ఏలే రాజ్యం చేసి మరి పిల్లల దాదుకుంటానన్నాడమ్మా. ఆ పిల్లల దాస్తా ఉన్నాడమ్మా. వారి పెద్ద ఎత్తా ఉన్నాడట. రామారా. రోజు పొద్దుగాల లేచి పిల్లలకు తానం పోసి పిల్లలకు అన్నం తినిపించి ఊరి కొడుకా సుమిత్ర మహారాజా ఓ బిడ్డ రత్నం వెళ్ళి చదువురాని మానవుడు సభలో దున్నపోతి విద్య రాని మానవుడు కోతి కన్నా అధ్వానము అన్నారు. అక్షరం రాని వారికి ముందు లోకాన ముఖ్యం దొరకదు బిడ్డ, మీరు చదువుకోవాలరమ్మా అని పిల్లలు తీసుకుపోయి తర్వాత మరి అటువంటి పాఠశాల చదివియకుండా పిల్లల దాత ఉన్నాడాట. అట్లా 7 2 ఏళ్ళు పిల్లల సంఖ పెట్టుకుని రాజ్యం బంద్ చేసే పిల్లల దాస్తాను. పిల్లల దాదంగా కాదు మాయమ్మో ఊళ్ళో ఉన్న సభలోకులు ఓ అమ్మా రాజు రాజ్యం వెలక మరి ఆడాది 2 ఏళ్ళ సాలైతాను.
రాజు రాబోయే వరకు వాడు అనుకుంటారు, వాడు గుద్దుకుంటారు, వాడుకు లేని పంచాయతీలు అవుతాయి. పట్నం మీది ప్రజల కళ్ళ చూసిర్రు. ఒక్కల మాట ఓటి, నలుగురు మాట పాటి. ప్రజలు ఏమనుకున్నారు, రాజొచ్చి రాజ్యం మీద కూర్చుండు రాజ్యమేలుడు బంద్ చేసిన కాడికెళ్ళి తాగుడు ఎక్కువైతుంది, ఊగుడు ఎక్కువైతుంది, తాగుడు ఎక్కువైతుంది, తన్నుకునుడు ఎక్కువైతుంది,
దొంగతనాలు కూడా ఎక్కువైతాయి, అంతే.
దొంగతనాలు ఎక్కువైతాయి. ఇంకా
నీ మాట నేను వింటలేను, నా మాట నువ్వు వింటలేవు.
తాగినాక
తాగినాక ఒకరి మాట ఒకరు వింటలేరు. కాబట్టి ఊరేళ్ళ రాజు ఉత్తముడైతే పాలు వంగినట్టు ప్రజలు వంగుతారట. మనం
ఆగురా, మరి ఏం చేద్దాంరా? ఏం చేద్దాం?
ఊరేళ్ళ రాజు దగ్గరికి పోయి మనం ఈ మాట చెప్పుకోవాలి. అయ్యా ఎప్పుడు నువ్వు రాజ్య దేశం అని చెప్పి ఆ రాజును వేడుకోవాలి మనం.
రాజ్యం ఏళ్తేనే వచ్చి ఎప్పటి ప్రకారంగా ఈ ఊళ్ళు ఉంటాం,
లేకపోతే వెళ్ళిపోతాం.
లేకుంటే గోసి పెట్టి కొంగు నడుము చుట్టి ఆడోళ్ళు అందరం మీరు
మీరు గోసి పెట్టుకోవాలి, మేము వెళ్ళిపోవాలి. అందరం
తట్టపుట్ట చదువుకొని ఈ ఊళ్ళు ఉండవు.
పిల్లల
దేవుడి కన్నా ఏంటిది?
పిల్లల్ని ఎత్తుకోవాలి.
ఓ పిచ్చినా కొడుకు, పిల్లలు విడిచిపెట్టిపోతారా?
అరే కొందరు విడిచిపెట్టిపోతారు, నీకేమరక?
పిల్లలు విడిచిపెట్టిపోతారు,
మొన్న ఉదరాలు విడిచిపెట్టిపోలే, నీకేమరక పిచ్చిదానా? మొన్న ఉదరాలు విడిచిపెట్టిపోలే,
పిల్లలు విడిచిపెట్టిపోతారా?
బస్తాలు విడిచిపెట్టిపోయింది, నీకేమెరక?
బాబా ఇంత ఉప్పాసు రాకు.
ఎక్కరా పక్కరా నీ అవ్వ పిచ్చి కాచుకోడక.
రాజు దగ్గరికి వెళ్ళిపోయి రాజుకి ప్రేర అయిదామా అని పట్నం మీద పేర్లు కట్టగట్టుకొని అటువంటి బాధపడుకుంటానమ్మా. రాజు బేటికి పోదామా అని సిన్ని దోరా బంగుల కాడ, సిన్ని దోరో బంగుల కాడ, సీటీలయ్యకురో సిన్ని దోరో బంగుల కాడ, సిన్ని దోరో బంగుల కాడ, సిన్ని దోరో బంగుల కాడ, సీటీలయ్యకురో సిన్ని దోరో బంగుల కాడ. సీటులేస్తే సంధిల మంది, సీటులేస్తే సంధిల మంది మరలా చూస్తాడురా, సీటులేస్తే సంధిల మంది.
మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, మావా బిడ్డావే, మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, మావా బిడ్డావే, మంది చూస్తే నాకేం భయం.
పెద్ద దోరో పెద్ద దోరో బంగుల కాడ రోజు గలవకురా, పెద్ద దోరో బంగుల కాడ, పెద్ద దోరో బంగుల కాడ, పెద్ద దోరో బంగుల కాడ రోజు గలవకురా, పెద్ద దోరో బంగుల కాడ.
బంగుల కాడ, బంగుల కాడ.
రోజు కలిస్తే నాయి అన్నలు, రోజు కలిస్తే నాయి అన్నలు మళ్ళా చూస్తారురా, రోజు కలిస్తే నాయి అన్నలు, రోజు కలిస్తే నాయి అన్నలు, రోజు కలిస్తే నాయి అన్నలు మళ్ళా.
నీ అన్నలు నా బామ్మరులు, నీ అన్నలు నా బామ్మరులు నన్నేమంటారే, నీ అన్నలు నా బామ్మరులు, నీ అన్నలు నా బామ్మరులు, నీ అన్నలు నా బామ్మరులు నన్నేమంటారే, నీ అన్నలు నా బామ్మరులు.
మూలమలుపు దవ్వల కాడ, మూలమలుపు దవ్వల కాడ ముచ్చట పెట్టకురో, మూలమలుపు దవ్వల కాడ, మూలమలుపు దవ్వల కాడ, మూలమలుపు దవ్వల కాడ ముచ్చట పెట్టకురా, మూలమలుపు దవ్వల కాడ. రోజు కలిస్తే నాయి అయ్యా, రోజు కలిస్తే నాయి అయ్యా నిన్నే చూస్తాడు రో, రోజు కలిస్తే నాయి అయ్యా.
మీ అయ్యా నా మేనమామ, మీ అయ్యా నా మేనమామ, నన్నే మీ అయ్యా నా మేనమామ.
అటువంటి పట్నం మీది ప్రజలు సంబరపడుకుంటా రాజు వేడిగత్తున్నారు. మరి ప్రజలందరూ కట్టకట్టుకొని రాజు వేడిగచ్చిర్రు.